Welcome to Raja Journeys. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు మన రాజాస్ జర్నీలో భాగంగా ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నాను. ఈ ఆలయం యొక్క వివరాలు అయితే మనం తెలుసుకుందాం రండి. అన్నవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లా శంఖవరం మండలానికి చెందిన గ్రామం ఇది. మండల కేంద్రం శంఖవరం నుండి పది కిలోమీటర్ల దూరంలో సమీప నగరం తుని కూడా ఉంది. ఈ ఆలయం ఇక్కడికి ఎలా వెళ్ళాలి అనుకుంటే కారు నుండి కాకినాడ నుంచి అదేవిధంగా బస్సులు ఉంటాయి. సామర్లకోట నుంచి రైలు మార్గం కూడా యథావిధిగా ఉంటుంది. ఇది అందరికీ అందుబాటులో ఉండే రహదారిపైనే ఈ అన్నవరం దేవస్థానం అయితే మనకి కనిపిస్తుంది. కాకినాడకు నలభై ఐదు కిలోమీటర్లు, రాజమహేంద్ర నుండి దాదాపుగా ఎనభై కిలోమీటర్లు ఉంది. ఇక్కడికి చేరుకోవాలంటే అన్నవరం రైల్వే స్టేషన్ కూడా ఉంది. అలాగే విశాఖపట్నం చేరుకోవచ్చు. ఇలా సామర్లకోట నుంచి, రాజమండ్రి నుంచి కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. అక్కడికి వచ్చిన తర్వాత ఆలయం రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ వద్ద అన్నవరం దేవస్థానం వారు ఏర్పాటు చేసిన బస్సు మార్గం కూడా కొండపైకి చేరుకోవచ్చు. మనమైతే అన్నవరం దేవస్థానం మహాద్వారం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడి నుంచేనండి మనం లోపలికి వెళ్ళాల్సింది అన్నవరం దేవస్థానం కొండపైకి. ఇకపోతే ఈ ముఖద్వారం కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే మనకి మెట్ల మార్గం కూడా ఉంటుంది అన్నవరం దేవస్థానానికి వెళ్ళడానికి. చాలా మంది నడిచి వెళ్తారు. అలాగే నడక మార్గం ద్వారా వెళ్ళిన వాళ్ళైతే ఇక్కడ నుంచి ఈ ద్వారం గుండా పైకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ మనకి తుని నుండి వచ్చేవారు పైకి వెళ్ళలేనప్పటికీ ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా ఇక్కడ అందరికీ అవైలబిలిటీగా ఉంటుంది. ఇక్కడ మీరు ప్రసాదం కొనుక్కుని వెళ్ళొచ్చు. అలాగే కింద కూడా ఆలయానికి సంబంధించిన నిత్య అన్నదాన సత్రం, అలాగే వసతి సౌకర్యం కూడా మనకి ఇక్కడ కల్పించారు దేవస్థానం వారు. ఇప్పుడు మనం అక్కడ మహాద్వారం దగ్గర ట్వంటీ రూపీస్ బైక్ కి ఛార్జ్ చేస్తారు. కారుకి ఫార్టీ రూపీస్, వ్యాన్కి ఫిఫ్టీ రూపీస్ అలా రేట్లు ఉన్నాయి. ఆ రే దాని ద్వారా మనం టికెట్ తీసుకుని అన్నవరం కొండపైకి అయితే మనం చేరుకుంటున్నాం. ఈ అన్నవరం కొండకి చేరుకునే సమయంలో చుట్టూ ఆహ్లాదకరమైన పచ్చని వాతావరణం, ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ కాలం మధ్యలోంచి మనం అన్నవరం కొండపైకి అయితే చేరుకుంటాం. మనం కొండపైకి రాగానే ఇక్కడ మనకి ఏర్పాటు చేసిన బోర్డుల ద్వారా మనం ఆలయానికి ఎక్కడ వెళ్ళాలి, అలాగే కార్ పార్కింగ్ ఎక్కడ, బైక్ పార్కింగ్ ఎక్కడ అనే దానిపై మనం చూసుకోవాలి. మనం లోపలికి వచ్చేసినట్లయితే ఇక్కడ ఒక నాలుగు రోడ్ల జంక్షన్ లా ఉంటుంది. ఇది అటువైపు కార్లు విఐపీస్ వెళ్ళే రూటు, ఇటువైపు నుంచి చూసినట్లయితే ఆ ఆలయం వారు అధికారులు వెళ్ళే రూటు. ఇది మనం డైలీ అంటే రెగ్యులర్ గా భక్తులు వెళ్ళే రూట్ లో మనం అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇలా కిందకి వెళ్ళగానే తూర్పు పడమర రాజగోపురాలు అంటూ రెండు ఉంటాయి. మనం ఇప్పుడు తూర్పు రాజగోపురం వైపు మనం వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే రెండు రాజగోపురాలు ఉంటాయి. పడమర రాజగోపురం నుండి కూడా వెళ్ళొచ్చు, అలాగే తూర్పు రాజగోపురం కూడా వెళ్ళొచ్చు. మనం తూర్పు రాజగోపురం రాజగోపురం ద్వారా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటున్నాం. ఇక్కడ మనకి తూర్పు రాజగోపురం, పడమర రాజగోపురం అనే మార్గాలు అయితే ఉన్నాయి. ఇలా వెళ్ళడం లేదు, తూర్పు రాజగోపురం ద్వారా మీరు కొండపైకి వెళ్ళాలని సూచించారు కాబట్టి ఇక్కడ ఈవో కార్యాలయం, అలాగే వనదుర్గాలయం, అడ్మినిస్ట్రేటివ్, కొండ దిగువకు మార్గం ఇటు ఉంటుంది. కేశఖండనశాల వచ్చేసరికి అవతల వైపు ఉంటుంది, వినాయకాది విగ్రహం అది అవతల నుంచి వెళ్ళాలి. Welcome to Raja's journeys. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోనే అతి పవిత్రమైన పుణ్యక్షేత్రమైనటువంటి కాకినాడకి దగ్గరలో తుని పట్టణానికి అతి సమీపంలో ఉన్న శ్రీ అన్నవరం సత్యదేవుని సన్నిధి ఆలయంకి అయితే వచ్చాము. ఈ ఆలయంలో చాలా పవిత్రమైన ఆలయం ఈ ఆలయం. ఎందుకంటే అన్నవరం సత్యదేవుని ఆలయంలో దుర్గ పరమేశ్వరుడు అలాగే సత్యదేవుడు కలిపి ఉండే ఆలయం ఏకైక ఆలయం ఉందంటే ఇది అన్నవరం శ్రీ సత్యదేవుని ఆలయం. ఈ ఆలయం యొక్క మనం విశిష్టత అలాగే ఆలయంలో ఏమేమి ఉంటాయి అనే దానిపై మనం ఇప్పుడు తెలుసుకుని లోపలికి వెళ్ళి అయితే ప్రయత్నం చేద్దాము. రండి నాతో పాటు. ఎలా వచ్చింది? అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కొలువైన ఉన్న ఒక ప్రసిద్ధి పుణ్యక్షేత్రం, పిలిస్తే పలికే దైవంగా పేరు పొందిన శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం అన్నవరం. అన్నవరంలో రత్నగిరి కొండపై వెలిసిన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. అన్నవరం కొండ అనే కాకుండా రత్నగిరి కొండ అనే ఒక మరొక పేరు కూడా ఉంది ఈ అన్నవరం సత్యదేవునికి. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నిర్మించారు ఈ ఆలయాన్ని. ఈ ప్రాంతం ప్రతినిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది ఎప్పుడూ చూసినా. అలాగే కార్తీక మాసమే కాదు, ఏ మాసంలో చూసినా సరే పెళ్ళిళ్ళ సీజన్లో మొత్తం అంతా రద్దీగా ఉండే ఆలయం ఏదైనా ఉందంటే శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయం. కని విని ఎరగని రీతిలో భక్తులైతే ఇక్కడికి మనకు వస్తుంటారు. ఈ ఆలయం చాలా ప్రాచుర్యానికి ప్రాముఖ్యతకి పొందింది.
కొండవికి దిగువలో పంపానది హొయలుగుతూ పారుతూ ఉంటుంది ఈ కొండ చుట్టూ ప్రాకారాల్లో. కొండపై నెలకొని ఉన్న ఈ దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించేందుకు గుడి వరకు ఘాట్ రోడ్లు కూడా ఉన్నాయి. కింద చూపించినట్లుగా మెట్ల మార్గం కూడా ఉంటుంది ఈ కొండపైనకి రావడానికి. ఇక్కడ సామూహికంగా వందలాది దంపతులు కూర్చొని ఒకేసారి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కన్నుల పండగగా చేసుకుంటూ ఉండడం ఒక ప్రత్యేకత. ఈ ఆలయంలో అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసినట్లయితే వాళ్ళకి సకల సౌకర్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల గట్టి నమ్మకం. ఇతిహాసాల ప్రకారం అడిగిన అనినా ప్లస్ వరం is equal to Annavaram, Annavaram దేవుడు అని అంటారు. భారతదేశంలో ఇది ముఖ్య పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఈ అన్నవరం దేవస్థానం. స్థల పురాణం ప్రకారం పర్వతశ్రేష్ఠుల్లో ఒకటైన మేరు పర్వతం ఆయన భార్య మేనక మహావిష్ణువు గురించి తపం ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడేమో రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తిని నివాస స్థలమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొక కొడుకు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వెలిసే రత్నగిరి కొండ, అదేనండి మనం ఇప్పుడున్న రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురానికి సమీపంలో గోరస గ్రామ ప్రభురాజు ఇనుగంటి వెంకటరమణీయనం బహదూర్ ఎలుబండిలో అరంకేపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడికి ఇరాంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహాభక్తుడు. ఒకనాడు మహావిష్ణువు ఇతనికి, రాజా ఇనుగంటి వెంకటరామాయణం బహదూర్ వారికి ఏకకాలంలో కలలో కనపడి, రాబో శ్రావణ శుక్ల విధియ మకా నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను అని చెప్పాడట. నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పిన శుభకార్యమే ఈ కథనం ప్రకారం మనం తెలుసుకుంటున్నాం. ఇది ఈ అన్నవరం దేవాలయం శాస్త్రాలు చెప్పిన ప్రకారంగా చరిత్ర. ఇప్పుడు మనం తూర్పు రాజగోపురం మీదుగా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను. అన్నవరం దేవస్థానం స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు మనం ఇక్కడ సెల్ ఫోన్లు, కెమెరాలు ఇచ్చేసి వెళ్ళాలి. ఎందుకంటే గర్భాలయ దర్శనం ఉంటుంది కాబట్టి స్వామివారి ఆలయంలోకి ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు అయితే మనం తీసుకోవడానికి లేదు. ఈ క్యూ లైన్ ద్వారా ఇక్కడ మనకి ఉచిత దర్శనం, అలాగే రెండు మూడు వందలు రెండు వందలు కూడా దర్శనాలు అయితే ఉంటాయి.
మనం అన్నవరం సత్యదేవుని దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది ఈరోజు. విఐపి దర్శనంలో నాకు తెలిసిన తెలిసిన వాళ్ళ వల్ల అన్నవరం విఐపి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే అన్నవరం సత్యదేవుని గర్భాలయ దర్శనం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వచ్చినట్లయితే అన్నవరం దర్శనం చేసుకుని అయితే మీరు వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.
మనం దర్శనం చేసుకుని కిందకి వచ్చినట్లయితే అక్కడ ఒక రావి చెట్టుకి ఆవు నెయ్యి దీపాలు అయితే సమర్పిస్తారు. ఇప్పుడు అది కూడా మనం చూద్దాం.
ఇది రావి చెట్టు. అన్నవరం దేవస్థానం ప్రాంగణంలో రావి చెట్టు ఉంటుంది మనకి. ఇది చాలా పవిత్రమైంది. దీని చుట్టూ ఒక రౌండ్ అయితే వేద్దాం మనం. నాగదేవుడు, వినాయకుడు, పార్వతీ పరమేశ్వరులు అందరూ కలిసి ఉండే రావి చెట్టు కింద శ్రీ ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉంటారు భక్తులు. ఎంతో మంది వాళ్ళ కోరికలు తీర్చుకున్నట్లయితే ఇక్కడ దీపం వెలిగించి కోరిన కోరికలు చెప్పినట్లయితే నెరవేరుతాయని శాస్త్రాల ప్రకారం, అలాగే భక్తులు ప్రగాఢ నమ్మకం. మనం ఇప్పుడు ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ సత్యదేవ గో సంరక్షణ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ గోకులంకి అయితే వెళ్తున్నాం మనం. ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది. గోవులను పూజించండి, హిందూ ధర్మాన్ని కాపాడండి, గోసేవ చేయండి అని ప్రతి ఒక్కరూ చెప్తుంటారు. గోపూజ, గోసేవ, గో ప్రదక్షిణ చాలా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు గోకులంలో సప్త గోపూజ జరుగుతుంది.
గో సంరక్షణ పథకం ట్రస్ట్ లోపల శ్రీకృష్ణుడు ఉంటాడు. చుట్టూ ప్రాకారాల్లో గోవులైతే మనకి దర్శనమిస్తాయి. మనం ఒక ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుందాం. చూశారు కదా, గోవులు ఎంత శుభ్రంగా ఎంత అద్భుతంగా మనకి దర్శనమిస్తున్నాయో. ఒక్కసారి గోమాతను దర్శించండి ప్రతి ఒక్కరు.
చూశారు కదా, శ్రీకృష్ణుడు తన గోపికల మధ్య ఎలా కూర్చుని ఫ్లూట్ ఊదుతున్నాడో. మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్ర చాలా కీలకమైంది.
మనం ఎప్పుడెప్పుడు ఆ ఎదురు చూస్తున్న అన్నవరం ప్రసాద కేంద్రాలైతే మనం వచ్చేసాము. అన్నవరం అంటే గుర్తుకొచ్చేది అన్నవరం సత్యదేవుని ప్రసాదం, గోధుమ నూక ప్రసాదం. ఇక్కడ నూట యాభై గ్రాములు ఇరవై రూపాయలకి, అలాగే బంగీ ప్రసాదం వంద గ్రాములు ఇరవై రూపాయలకి అమ్ముతారు.
ఇక్కడ మూడు రకాల కౌంటర్లు ఉంటాయి. ఎందుకంటే భక్తులు ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఈ కౌంటర్లు ద్వారా మనకి ప్రసాదాన్ని అయితే అందిస్తారు. అన్నవరం ప్రసాదం అంటే ఆకులు కూడా మిగల్చకుండా తినేదే ఒక ఒకే ప్రసాదం అన్నవరం సత్యదేవుని ప్రసాదం. ఇక్కడ మనం టోకెన్లు తీసుకుని మనం దానికి అదే క్యూ లైన్ లో ఎదురుగుండా వెళ్ళినట్లయితే మనకి కౌంటర్ నెంబర్ వన్, టూ అని కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి వెళ్ళి కౌంటర్ల దగ్గరలో మనం ప్యాకెట్లు తీసుకోవచ్చు ప్రసాదం. భక్తులు తీసుకున్నారు కదా, నేనైతే విఐపి ప్రసాదం బాగుంటుంది కదా అని తీసుకున్నాను. చాలా అద్భుతంగా అనిపించింది. ఆ ఒక్కసారిగా ఆ ప్యాకెట్ విప్పగానే తెలియని ఆనందం. ఎందుకంటే అన్నవరం ప్రసాదం కోసం ఎంతో మంది దూర ప్రాంతాల నుంచి కూడా అడుగుతుంటారు, మాకు అన్నవరం ప్రసాదం కావాలి అని. ఎందుకంటే ఆ గోధుమ రవ్వ నూకతో చేసిన ప్రసాదం ఎక్కడ చేసిన టేస్ట్ ఉండదు, ఒక అన్నవరం దేవస్థానంలో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఈ అన్నవరం ప్రసాదం అంతా ప్రసిద్ధి, అలాగే చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఒక పొట్లం విప్పేసుకుని తినేశాను. ఎంతో అద్భుతంగా ఉంది గోధుమ రవ్వ ప్రసాదం.
ఆలయం దర్శనం అయిన తర్వాత స్వామివారి దర్శనం ఏందో ఈ ఈ గేటు గుండా బయటకు వస్తారు. ఇక్కడ స్వామివారి కండువాలు అలాగే పుస్తకాలు, విరాళాలు కూడా స్వీకరిస్తారు. ఎవరైనా దాతలు ఉన్నట్లయితే ఇక్కడ విరాళాలు కూడా అందజేయచ్చు. సత్యదేవుని జలప్రసాదం కూడా ఇక్కడికి మనకి అందుబాటులో ఉంటుంది. మీకు ఒక ప్రత్యేకతమైన గడియారాన్ని అయితే చూపిస్తాను, రండి పో. ఇవి స్వామివారి నిత్య కళ్యాణ మండపాలు. అంటే స్వామివారికి కళ్యాణం చేసే కళ్యాణాలు చేస్తుంటారు కదా, వార్షిక బ్రహ్మోత్సవాలు, అట్లాంటి కార్యక్రమాలన్నీ కళ్యాణ మండపంలో చేస్తూ ఉంటారు. కాల సమీకరణం ఇది ఎటువంటి యంత్రం లేకుండా పనిచేసే కాల సమీకరణం. ఒకప్పుడు మనం సూర్యుని చూసి నడినెత్తునుందంటే టైము అయిందని చెప్పేవారు. ఇది అటువంటిదే.
మనం చూసినప్పుడు టైం పన్నెండు అయింది కాబట్టి చూసారు కదా, ఇక్కడ పన్నెండు అయింది చూపిస్తుంది.
ఇది
అలాగే ఇక్కడ చాలా మంది యాత్రికులు కూడా ఇది చాలా వింతగా ఉందని చూస్తున్నారు.
ఇప్పుడు ఆలయం చుట్టూ ఒక రౌండ్ అయితే వేద్దాము. ఆలయం ప్రదక్షిణం చేసిన తర్వాతే స్వామి దర్శనంకి వెళ్ళాలంటారు, కానీ ముందే మేము వెళ్ళేసి వచ్చేసాము. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రదేశాలు ఎలా ఉన్నాయని దానిపై మీకు వివరించడం జరుగుతుంది. ఇక్కడ మండపాలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండపంలో స్వామివారి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు అయితే చేస్తారు. ఒక్కొక్క మండపానికి ఒక్కొక్క రేటు, అంటే మూడు వందలు ఉంటుంది, ఐదు వందలు ఉంటుంది, వెయ్యి ఉంటుంది. వివిధ వ్రతాలు అయితే మనకి అందుబాటులో ఉంటాయి.
ఇదిగోండి లోపల మనకి వ్రతాలు అయితే జరుగుతున్నాయి. లోపలికి వెళ్ళి తీయకూడదు కాబట్టి నేను తీయట్లేదు. సత్యదేవుని వ్రతాలు అయితే లోపల జరుగుతున్నాయి.
అన్నవరం సత్యదేవుడి వ్రతం చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుందని మన శాస్త్రాల ప్రకారం ఉంది. ప్రతి ఒక్కరూ అన్నవరం సత్యదేవునికి ఒక వ్రతానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది.
ఏర్పాటు చేసిన బస్సు అయితే మనకు ఉంటుంది. ఇది రైల్వే స్టేషన్ నుండి బస్ స్టేషన్ నుండి కింద నుంచి కొండపైకి రానికైతే అవైలబిలిటీ ఉంటుంది. ఈ బస్సును కూడా భక్తులు యూజ్ చేసుకోవచ్చు. ఇది పడమర రాజగోపురం. మనం ఇందాక వచ్చింది తూర్పు రాజగోపురం నుంచి వచ్చాము. ఇది పడమర రాజగోపురం. ఇక్కడ నుంచి కూడా లోపలికి దర్శనంకి అయితే వెళ్ళొచ్చు. దీని పక్క నుంచే మనం ఇప్పుడు అన్నదాన కేంద్రానికి అయితే వెళ్తున్నాం. రాజగోపురం దగ్గర కూడా ఇక్కడ బస్సులు అలాగే బండ్లు కార్లు కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇటువైపు సప్తగిరి అతిథి గృహం ఉంటుంది, సీతారామ సత్రం. ఇటువైపు కొండ పైన వచ్చినట్లయితే మనకి కళ్యాణాలు జరుగు జరుగు ప్రదేశాలు అయితే పైన చుట్టుపక్కల ఉంటాయి. మనం అటువైపుకి వెళ్ళే కూడా ప్రయత్నం చేద్దాం.
అన్నవరం సత్యదేవుని ప్రసాదం ఒక ఎత్తు అయితే ఇక్కడ అన్నదానం చేయడం ఒక రెండో ఎత్తు. చూసారా ఎంతమంది భక్తులు క్యూ లైన్ లో అన్నవరం దేవస్థానంలో అన్నదానానికి అయితే వేచి ఉన్నారు. మేము కూడా ఈ లైన్ లో వేరే రూట్ ద్వారా వెళ్ళాము, లేకపోతే టైం చాలా అయిపోతుందని చెప్పేసి మనకి చాలా మంది భక్తులు కూడా వేచి ఉన్నారు. ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ సరిగ్గా లేకపోవడం ఫ్యాన్లన్నీ. మనం లోపలికైతే వెళ్తున్నాం. ఓం శ్రీ సత్యదేవాయ నమః. అన్నవరం దేవస్థానంలో ఏర్పాటు చేసిన అన్నదాన కేంద్రం ఇది. ఒక్కసారిగా ఐదు వందల మంది కూర్చుని తినడానికి ఏర్పాటు చేసిన అన్నదాన కేంద్రం ఇది. మనం అన్నదానం చేసి దిగువకు వచ్చేసినట్లయితే ఇక్కడ కుడి చేతి పక్కన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి భూదేవి భవనం అయితే ఉంది. ఇది మా పెద్దాపురం వారు శ్రీ మట్టే సత్యప్రసాద్ వారు కట్టించిన దేవస్థానం. ఇక్కడ మండపాలు కూడా ఉంటాయి. వివాహాలు జరిపించుకోవడానికి కొండ చుట్టూ ప్రకారాలు ఆ భవనాలు అయితే ఉంటాయి. అక్కడ అక్కడ కూడా పెళ్లిళ్ళు జరుపుకుంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఓపెన్ ప్లేస్ లో కూడా చాలా మంది వివాహాలు జరుపుకుంటారు. ఎక్కువ పెళ్లిళ్ళ సీజన్ లో అయితే ఈ ఆలయం అసలు ఖాళీ అయితే ఉండదు. ఎందుకంటే మనకి ఇక్కడ చూపించిన ప్లేస్ లో కూడా చిన్న చిన్న మండపాలు వేసి ఆ కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ చేసుకుంటూ ఉండడం జరుగుతుంది. ఈ చెట్ల మధ్యలో చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇక్కడ మొత్తం అంతా ఎక్కడ చూసినా టైల్స్ అయితే వేసి ఈ ఆలయం చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు అన్నవరం దేవస్థానం వారు. మనం ఇప్పుడు ఆలయ క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం దర్శనంకి అయితే మనం వెళ్దాము. ఆలయానికి ప్రతి ఆలయానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. ఈ శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయానికి శ్రీరామచంద్రుడే క్షేత్రపాలకుడుగా వెలిచాడు. ఇదేనండి మన క్షేత్రపాలకుడు ఆలయం.
లోపలికి కెమెరా అలౌ చేయరు కాబట్టి దర్శనం చేసుకున్న అనంతరం బయటకు వచ్చి ఇక్కడ స్వామివారి ఉత్సవమూర్తులు ఊరేగింపు తర్వాత క్షేత్రపాలకుడు దగ్గరికి వెళ్ళి నైవేద్యం సమర్పించి అప్పుడు తిరిగి బయటకు.
మొత్తానికి మనం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు చాలా హ్యాపీగా మరియు ప్రశాంతంగా అత్యంత అద్భుతంగా జరిగింది. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం కూడా చాలా పవిత్రమైనది. ఎవరైనా కొత్తగా పెళ్ళైనా సరే, ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఎంతో శుభం కలుగుతుందని పురాణాలు అలాగే వేద పండితులు మనకు తెలియడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడ సమీపంలో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం. తీర్థయాత్రలో భాగంగా మీరు ఎటువైపు ఎప్పుడైనా సరే విశాఖపట్నం వైపు కానీ కాకినాడ వైపు కానీ వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు ఈ అన్నవరం సత్యదేవుని ఆశీస్సులు తీసుకొని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటున్నాయి. ప్రతి ఒక్కరూ పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజాస్ జర్నీ.
దర్శనం చేసుకుని కొండ దిగువ కూడా వేరే రూట్ ఉంటుంది. ఆ రూట్ గుండా వస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చుట్టుపక్కల ప్రాకారాలు, పంపా నది కూడా మనకి చు- కనిపిస్తుంది. ఇక్కడ అన్నవరం చుట్టూ ప్రాకారంలో ఒక పంపా నది అయితే ఉంటుంది. ఓం సత్యదేవాయ నమః. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజాస్ జర్నీస్.